Our channel M S official. ముందుగల వార్తలకి స్వాగతం. గోల్ కొట్టిన కాంగ్రెస్ పంచాయతీ తొలి విడతలో ఆ పార్టీ మద్దతుదారుల హవా. కాంగ్రెస్, భారాస, భాజపా ఇతరులు. కాంగ్రెస్ రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి, భారాస ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిది, భాజపా నూట డెబ్బై తొమ్మిది. రెండో స్థానంలో భారాస మద్దతుదారులు. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వచ్చిన ఫలితాలు ఇవి. ఎనభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది పోలింగ్, అత్యధికం యాదాద్రిలో తొంభై రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం. పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులు గెలుచుకోవడం జరిగింది. పంచాయతీ తొలి విడతలో కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుల హవా అయితే కొనసాగడం జరిగింది. కాంగ్రెస్ రెండు వేల రెండు వందల ఇరవై ఒక్క స్థానాల్లో మద్దతుదారులు గెలుపోవడం జరిగింది. ఏదేమైనా గోల్ కొట్టిన కాంగ్రెస్ అని ఒక వార్త ఇవ్వడం జరిగింది, చూద్దాం. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం సాయంత్రం సంగారెడ్డి జిల్లా ఇక మునిపల్లి మండలం బుదేరాలోని వోక్సెన్ యూనివర్సిటీ స్టేడియంలో విద్యార్థులతో కలిసి ఫుట్బాల్ సాధన చేశారు. ఈ నెల పదమూడున ఉప్పల్ స్టేడియంలో దిగ్గజ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీతో కలిసి రేవంత్ రెడ్డి మ్యాచ్ ఆడనున్న విషయం తెలిసిందే. ఇక మీకు అందరికీ తెలిసిన విషయమే. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం సాయంత్రం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుదేరాలోని వోక్సెన్ యూనివర్సిటీ స్టేడియంలో విద్యార్థులతో కలిసి ఫుట్బాల్ సాధన చేశారు. ఈ నెల పదమూడున ఉప్పల్ స్టేడియంలో దిగ్గజ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీతో కలిసి మ్యాచ్ ఆడనున్న విషయం మీకు తెలిసిందే. ఇక ఈ పదమూడున ఆయనతో మెస్సీతో కలిసి ఫుట్బాల్ ఆడనున్నాడు సీఎం రేవంత్ రెడ్డి. ఇంకా తెలంగాణ పల్లెపూరులో హస్తం చెత్తా చాటింది. గురువారం జరిగిన తొలి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు వెల్లడైన ఫలితాల మేరకు ఏకగ్రీవాలతో కలుపుకొని అధికార పార్టీ కాంగ్రెస్ మద్దతుదారులు రెండు వేల రెండు వందల ఇరవై ఒకటి సర్పంచ్ స్థానాల్లో విజయదుందుబి మోగించారు. ఇక సిద్దిపేట మినహా మిగిలిన జిల్లాలో కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాలను కైవసం చేసుకుంది. పలు చోట్ల గట్టి పోటీచ్చిన ప్రతిపక్ష భారాస ఒక వెయ్యి రెండు ఒక వెయ్యి నూట ఇరవై ఎనిమిది పంచాయతీలను గెలుపొందింది. ఇక స్వతంత్ర అభ్యర్థులు ఐదు వందల ఎనిమిది చోట్ల విజయం సాధించారు. ఇక వీటిలో సిపిఎం పదహారు, సిపిఐ పదహారు చోట్ల చోట్లకు పైగా గెలిచాయి. భాజపా రెండు వందల లోపు స్థానాలకు పరిమితమైంది. శీతాకాలమైన ఉదయం ఆరు గంటల నుంచి పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్లు బారులు తీరారు. గోల్ కొట్టిన కాంగ్రెస్ అని ఒక వార్త ఇవ్వడం జరిగింది. పంచాయతీ తొలి విడతలో ఆ పార్టీ మద్దతుదారుల హవా అయితే కొనసాగుతుంది. ఇక ఏదేమైనప్పటికీ మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ అయితే కైవసం చేసుకోవడం జరిగింది. ఒక వార్త చూసినట్లయితే ఇక యాభై ఎనిమిది వేల కోట్లతో అమెజాన్ విస్తరణ.
తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం, ఏఐ స్టార్టప్ క్లౌడ్ ఎంటర్ప్రైజెస్ సేవల బలోపేతానికి కృషి. ఇక స్వాగతించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక యాభై ఎనిమిది కోట్లతో అమెజాన్ విస్తరణ చేయడానికి సన్నద్ధమైనట్టు తెలుస్తుంది. ఇక దాన్ని స్వాగతించిన ముఖ్యమంత్రి. ఇక తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగింది. ఏఐ స్టార్టప్ క్లౌడ్ ఎంటర్ప్రైజెస్ సేవల బలోపేతానికి కృషి చేయడం జరుగుతుంది. ఇక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రాష్ట్రానికి మరో భారీ పెట్టుబడిని సాధించింది. రాష్ట్రంలో యాభై ఎనిమిది వేల కోట్ల అంటే ఏడు బిలియన్ అమెరికా డాలర్ల పెట్టుబడితో అమెజాన్ వైట్ వెబ్ సర్వీసెస్ తమ సంస్థ కార్యకలాపాలను విస్తరించింది. ఇక భారీ స్థాయి క్లౌడ్ సెంటర్ విస్తరణ కోసం ప్రభుత్వంతో వ్యూహాత్మక ఒప్పందాన్ని కుదుర్చుకుంది. దీంతో రాష్ట్రం ఒక కీలకమైన డిజిటల్ మౌలిక వసతుల మైలురాయిని సొంతం చేసుకుందని, రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ ఎదగాలనే ప్రభుత్వ లక్ష్యానికి ఈ ఒప్పందం అత్యంత కీలకంగా మారుతుందని సర్కారు భావిస్తుంది. ఇక అందరికీ నమస్కారం అన్నలారా, సోదరులారా, మిత్రులారా. సార్ కొంచెం స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి, లైక్ చేయండి కొంచెం లైవ్లో ఉన్న వాళ్ళు దయచేసి. ఇక ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ రాష్ట్రానికి భారీ పెట్టుబడులు అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా భారీ పెట్టుబడుల స్వాగతించింది. ఇక అందులో భాగంగానే యాభై ఎనిమిది వేల కోట్లతో అమెజాన్ అయితే విస్తరించడానికి ముందుకు రావడం జరిగింది. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం కూడా కుదుర్చుకోవడం జరిగింది. విస్తరణ కోసం ప్రభుత్వంతో వ్యూహాత్మక ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. దీంతో రాష్ట్రం ఒక కీలకమైన డిజిటల్ మౌలిక వసతులను మైలురాయిని దాటుందని చెప్పేసి చెప్పవచ్చు. ఇక ఏదేమైనప్పటికీ డిజిటల్ యుగంలో డిజిటల్ మౌలిక వసతులను కల్పించే దిశగా చేయాల్సిన అవసరం ఉంది. గ్లోబల్ సమ్మిట్ విజయవంతంపై రేవంత్ రెడ్డికి పార్టీ పెద్దల అభినందన. ఇక ఇంత పెద్ద స్థాయిలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణలో హైదరాబాద్ నగరంలో పెద్ద ఎత్తున గ్లోబల్ సమ్మిట్ అయితే నిర్వహించడం జరిగింది. ఇక అది భారీ సక్సెస్ అయితే విజయం సాధించడం జరిగింది. దానిపై రేవంత్ రెడ్డికి పార్టీ పెద్దల నుంచి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అయితే అభినందనలు అయితే వెల్లువెచ్చడం జరిగింది. ఇక ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో అంత దాని కాకుండా తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి, అంతేకాకుండా తెలంగాణ యువతకు నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు, విద్యా అవకాశాలు రావడానికి ఎంతో కృషి చేస్తున్నటువంటి ఆయనకి ఇంకా ఎందుకంటే వేల కంపెనీలు మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఆ దిశగా ఉపాధి అవకాశాలు కల్ లభిస్తాయి, విద్యా ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. ఆ దిశగా అడుగులు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు తెలంగాణ తెలంగాణలో అమెజాన్ విస్తరణ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దాదాపు యాభై వేల కోట్లతో అమెజాన్ విస్తరించే అవకాశం ఉంది. తెలంగాణ ప్రభుత్వంతో ఒప్పందం ఏఐ స్టార్టప్ క్లౌడ్ ఎంటర్ప్రైజెస్ సేవల బలోపేతానికి కృషి చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యమైన సంగతి. నెక్స్ట్ ఇంకో వార్త చూసినట్లయితే కొంచెం మీరు దీన్ని ఏ విధంగా చూస్తారో కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కొంచెం స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి అన్న దయచేసి. ఇంకా ఇక తొలి స్వదేశీ హైడ్రోజన్ వాణిజ్య నౌక వారణాసి అంతర్గత జల రవాణాలో మన దేశం కీలక ముందడుగు వేసింది. హైడ్రోజన్తో నడిచే తొలి స్వదేశీ పడవను గురువారం గంగానది జలాలపై ఆవిష్కరించింది. అయితే వారణాసిలో నమో ఘాట్లో నిర్వహించిన కార్యక్రమాలు ఓడరేవులు, నౌకాయానం, జల రవాణా శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ దీని వాణిజ్యపరమైన కార్యకలాపాలు ప్రారంభించారు. అయితే ఆయన మాట్లాడుతూ హైడ్రోజన్ శక్తితో పడవలు, ఓడలు నడుపుతున్న చైనా, నార్వే, నెదర్లాండ్, జపాన్ దేశాల సరసన భారత్ నిలపడం గర్వకారణమన్నారు. ఇక మీకు అందరు తెలిసిన విషయమే, తొలి స్వదేశీ హైడ్రోజన్ వాణిజ్య నౌక అయితే వారణాసిలో జలప్రవేశం అయితే చేయడం జరిగింది. ఇప్పుడు చూసినట్లయితే అంతర్గ అంతర్గత జల రవాణాలో మన దేశం కీలక ముందడుగు వేసింది. ఆ దిశగా అడుగులు వేయడం కూడా జరుగుతుంది. మీరు చూసినట్టు చిత్రంలో చూస్తున్నారన్న, దయచేసి చూడండి. ఇంకా స్వ తొలి స్వదేశీ హైడ్రోజన్ వాణిజ్య నౌక ఇంకా వారణాసిలో జలప్రవేశం చూడండి ఒకసారి మీరు. ఇంకా హైడ్రోజన్తో నడిచే తొలి స్వదేశీ పడవను గురువారం గంగానది జలాలపై ఆవిష్కరించింది. అయితే వారణాసిలో నమో ఘాట్లో నిర్వహించిన కార్యక్రమంలో ఓడరేవులు, నౌకాయానం, జల రవాణా శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ దీని వాణిజ్యపరమైన కార్యకలాపాలు ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ హైడ్రోజన్ శక్తితో పడవలు, ఓడలు నడుపుతున్న చైనా, నార్వే, నెదర్లాండ్, జపాన్ దేశాల సరసన భారత్ నిలవడం గర్వకారణమన్నారు. ఇంకా ఇంకొక వార్త చూద్దాం. సిట్ ఎదుట లొంగిపోండి. మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు ఆదేశం. ఫోన్ ట్యాపింగ్ కేసులో కస్టోడియల్ విచారణకు అనుమతి. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావును పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారించడానికి సుప్రీంకోర్టు అనుమతిచ్చింది. అయితే శుక్రవారం ఉదయం పదకొండు గంటల కల్లా సిట్ అధికారి ఏసీపీ వెంకటగిరి జూబిలీ స్టేషన్ ముందు లొంగిపోవాలని లొంగిపోవాలంది. ఈ మేరకు justice B V Nagarathna, justice R మహాదేవులతో కూడిన ధర్మాసనం గురువారం ఉత్తర్వులు ఇచ్చింది. అయితే విచారణ సమయంలో పిటిషనర్కు భౌతికంగా ఎలాంటి హాని తలపెట్టకూడనుంది. అయితే అవసరమైన మందులు కోరితే ఇంటి నుంచి ఆహారం అందించాలని చెబుతూ విచారణ వచ్చే శుక్రవారానికి వాయిదా వేసింది. అయితే కస్టోడియల్ విచారణ ఆధారంగా తదుపరి ఏం చేయాలో ఆ రోజు చెబుతామని పేర్కొంది. అయితే గురువారం తొలుత ప్రభాకర్రావు తరఫున సీనియర్ న్యాయవాది రంజిత్ కుమార్ వాదనలు వినిపించారు. ఇక ఏదేమైనప్పటికీ మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కస్టోడియల్ విచారణకైతే అనుమతి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక ముఖ్యంగా సిట్ ఎదుట లొంగిపోండి అని మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక మీకు తెలుసు, ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ప్రభాకర్ రావును పోలీస్ కస్టడీలోకి తీసుకొని విచారించడానికి సుప్రీంకోర్టు అనుమతించింది.
తెలంగాణలో భాజపా శైలిపై ప్రధాని అసంతృప్తి. తెలంగాణలో భాజపా శైలిపై ప్రధాని అసంతృప్తి కొద్ది వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. ప్రతిపక్ష పాత్ర సరిగా పోషించలేదని అసహనం, సామాజిక మాధ్యమాల్లో ఓవైసీ పార్టీ కంటే వెనుకబడిందని పెదవిరుపు. ఇక ఎంపీలతో భేటీ భేటీతో భేటీలో మోదీ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. తెలంగాణలో భాజపా అనుసరిస్తున్న శైలిని ప్రధాని నరేంద్ర మోదీ అసంతృప్తి వ్యక్తం చేశారు వ్యక్తం చేసినట్లు తెలిసింది. పార్లమెంటు జరిగే సమయంలో వివిధ రాష్ట్రాల ఎంపీలతో అల్పాహారం సందర్భంగా ఆయన గురువారం ఉదయం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, అండమాన్ నికోబార్ దీవులకు చెందిన పార్లమెంట్ సభ్యులతో సుమారు అరగంట పాటు భేటీ అయ్యారు. ఆయా రాష్ట్రాల రాజకీయ పరిస్థితుల గురించి తెలుసుకుని పార్టీ ఎంపీలు వ్యవహరించాల్సిన తీరుపై మార్గనిర్దేశనం చేశారు. అయితే తెలంగాణకు సంబంధించి మాట్లాడుతూ సామాజిక మాధ్యమాలు ఓవైసీ కంటే భాజపా వెనుకబడిందని పెదవిరిచినట్లు సమాచారం. ఇంకా గుడ్ మార్నింగ్ అండి, నమస్కారం అందరికీ. కొంచెం స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి. ఇక నారాయణపేట కొడంగల్పై మరో ముందడుగు. ప్రజాభిప్రాయ సేకరణ ప్రకటన జారీ చేసిన ప్రభుత్వం జనవరి నాటికి పర్యావరణ అనుమతులు పొందే ప్రణాళిక. నారాయణపేట కొడంగల్పై అయితే మరో ముందడుగు వేసింది. ప్రజాభిప్రాయ సేకరణ ప్రకటన జారీ చేసిన ప్రభుత్వం. ఇక ఉమ్మడి పాలమూరు జిల్లాలోని కరువు పీడిత ప్రాంతాలకు తాగు సాగునీటిని సరఫరా చేసే లక్ష్యంతో నిర్మిస్తున్న నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి సంబంధించి మరో ముందడుగు పడింది. అయితే జనవరి నాటికి పర్యావరణ అనుమతులు పొందే దిశగా ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించేందుకు ప్రభుత్వం తాజాగా ప్రకటన జారీ చేసింది. అయితే జూరాల జలాశయం వెనుక జలాలను మూడు దశల్లో ఎత్తిపోసి నారాయణపేట, వికారాబాద్ జిల్లాలోని మక్తల్ నారాయణపేటతో పాటు కొడంగల్ నియోజకవర్గ పరిధిలో లక్ష ఎకరాల సాగునీరు, ఏడు మండలాల్లోని తొంభై ఒక గ్రామాలకు సాగునీరు అందించాలనేది ఈ ఎత్తిపోతల పథకం ప్రధాన ఉద్దేశం. అయితే సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ ప్రాజెక్టు కోసం కోట్లు గతేడాది మంజూరు చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. ఇది నెక్స్ట్ ఇంకొక వార్త చూద్దాం. వాయిస్ వినపడుతుందా అన్న? వాయిస్ క్లియర్గా ఉందా అన్న? కొంచెం కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వాయిస్ వినపడుతుందా అన్న? అందరికీ నమస్కారం.
ప్రయాణికులకు పదివేల ఓచర్లు. అయితే ఇండిగో సంస్థ ప్రకటన. మూడు ఐదు తేదీల మధ్య ఇబ్బంది పడ్డ వారికి పరిహారం. నిర్వహణ లోపాల కారణంగా విమాన సర్వీసులు రద్దయి విమానాశ్రయాల్లో ఇబ్బంది పడ్డ ప్రయాణికులకు ఇండిగో సంస్థ ఓచర్ల రూపంలో పరిహారం ప్రకటించింది. అయితే ఈ నెల మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ మధ్యలో ఇబ్బంది పడ్డ వారి పదివేల చొప్పున ప్రయాణ ఓచర్లను ఇవ్వాలని నిర్ణయించింది. అయితే వీ వీటిని ఏడాదిలో ఎప్పుడైనా టికెట్లు బుక్ చేసుకునేందుకు వినియోగించుకోవచ్చని గురువారం వెల్లడించింది. అయితే అయితే ఎంతమందికి ఈ ఓచర్లను ఇబ్బంది ప్రకటించలేదు. అయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇస్తామన్న ఐదు వేల నుంచి పదివేల పరిహారానికి ఇది అదనమని వివరించింది. ఇక గురువారం ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై విమాన సర్వీసులను నడిపినట్లు ఇండిగో సంస్థ ప్రకటించింది. అయితే మూడు లక్షల మందిని గమ్యస్థానాలకు చేర్చామని తెలిపింది. గురువారం ఢిల్లీ, బెంగళూరులో రెండు వందల విమాన సర్వీసులు రద్దయ్యాయి. అయితే డీజీసీఏ విచారణ కమిటీ ఎదుట గురువారం ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ విచారణకు హాజరయ్యారు. శుక్రవారం మళ్లీ రావాల్సిందిగా ఆయనను కమిటీ ఆదేశించింది. విమాన సేవల సేవల అంతరాయాలకు సంబంధించి ఆయనను కమిటీ పలు ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. అయితే ప్రయాణికులకు పదివేల ఓచర్లు ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇండిగో సంస్థ ఒక ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. మీకు తెలిసిన విషయమే, మూడు ఐదు తేదీల మధ్య ఇబ్బంది పడ్డ వారికి పరిహారం అయితే చెల్లించినట్టు తెలుస్తుంది. ఇక చాలా వరకు ఇండిగో ప్రయాణికులు అయితే చాలా ఇబ్బంది పడ్డారు, నరకయాతన పడ్డారు. అయితే నిర్వహణ లోపాల కారణంగా విమాన సర్వీసులు రద్దయి విమానాశ్రయాలు ఇబ్బంది పడ్డ ప్రయాణిక ఇండిగో సంస్థ ఓచర్ల రూపంలో పరిహారం ప్రకటించింది. అయితే ఈ నెల మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ మధ్యలో ఇబ్బంది పడ్డ వారి ఓకే చాలా మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఇండిగో సంస్థ నిర్వహణలో లోపాలు బయటపడ్డట్టు తెలుస్తుంది. ఇంకా ఇంకొక వార్త వచ్చినట్టయితే కొంచెం స్క్రీన్ మీద డబల్ టాప్ చేయండి సార్, అందరు కొంచెం లైక్ చేయండి. వాయిస్ క్లియర్గా ఉందా? ఇక విదేశీ విద్యార్థులు వెళ్ళిపోవడం అమెరికాకు సిగ్గుచేటు. ఇక ఇక్కడ ప్రఖ్యాత విద్యా సంస్థలు చదివి ఇంకా స్వదేశాలకు వెళ్ళడంతో వెళ్ళడంతో నష్టపోతున్నాం. అయితే ట్రంప్ వ్యాఖ్యలు. అయితే మిలియన్ డాలర్ల గోల్డ్ కార్డును ప్రారంభించిన అధ్యక్షుడు. ఇక ఏదైతే విద్యార్థులు వెళ్ళిపోవడం అమెరికాకు సిగ్గుచేటని, అయితే ఇక్కడ ప్రఖ్యాత విద్యా సంస్థలు చదివి ఇక స్వదేశాలకు వెళ్ళడంతో మేము నష్టపోతున్నామని ఆయన వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. ట్రంప్ వివిధ వ్యాఖ్యల్లో ఆయన మధ్యకాలంలో విరుచుకుపడుతున్నారు. అయితే ఈ విదేశీ విద్యార్థులు వెళ్ళిపోవడం చాలా అమెరికాకు చాలా సిగ్గుచేటని చెప్పడం జరుగుతుంది. అయితే ప్రఖ్యాత విద్యా సంస్థలో చదివి స్వదేశాలకు వెళ్ళడంతో నష్టపోతున్నామని. ఓకేనా, ఇవి వార్తలు. కొంచెం మళ్ళీ కలుద్దాం. బాయ్.